ఆగండి అంకుల్, హెల్మెట్ ఉంది కదా, పెట్టుకోవచ్చు కదా.
రండి. హెల్మెట్ పెట్టుకోండి.
అంకుల్, ముందు మనకి యాక్సిడెంట్ అయినప్పుడు మన బ్రెయిన్ మనకు మెయిన్ పార్ట్, దాన్ని రక్షించడానికి ఈ హెల్మెట్ పెట్టుకుంటున్నాం అంకుల్.
అక్క దా అక్క. అక్క, హెల్మెట్ ఉందా అక్క?
మరి ఎందుకు అక్క పెట్టుకోవట్లేదు? అక్క చెప్తుంది మీ సేఫ్టీ గురించే అక్క. ఒకవేళ మీకు ఏమైనా యాక్సిడెంట్ అయినా మీకు బ్రెయిన్కి సేఫ్టీ ఇచ్చేది కేవలం ఒక హెల్మెట్.
అక్క, అసలు ఏ సమయంలో ఏం జరుగుతుందో మనకి
ఎవరికీ తెలీదు. మీకు మీకు మీరే సహాయం చేసుకున్నట్టు.
రండి అంకుల్. అంకుల్ ఆగండి ఆగండి. హెల్మెట్ ఉండి ఎందుకు పెట్టుకోవట్లేదు అంకుల్? పెట్టుకోండి. తీసేసారా అక్క? హెల్మెట్ మనం పక్కాగా పెట్టుకోవాలి అక్క. అక్క నా హెల్మెట్ ఉంది, ఎందుకన్నా పెట్టుకోవాలా?
చెప్పానా హెల్మెట్ ఉందా, ఎందుకు పెట్టుకోలేదు?
ఆగా ఆగా. లేని వాళ్ళకి ఇచ్చేద్దాం అన్న, నీకు వద్దంటే. నా ఇదా భయ, ఇదిరా ఇదిరా.
అక్కడే తీసాం అంకుల్, పడిపోయిందని పట్టుకోవడం తీసాం, ఇంకా ట్రాఫిక్ ఉంది కదా అని.
అరే వేసుకోన్నా హెల్మెట్.
హెల్మెట్ ధరించుకోండి, ప్రాణాలు కాపాడండి.